వెల్కమ్ టు ప్రధాని నరేంద్ర పిలుపు మేరకు సిద్దిపేట పట్టణంలో జరిగిన హర్ఘర్ తిరంగ ర్యాలీలో పాల్గొన్న మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు అన్నారు మనం చేస్తున్నటువంటి ర్యాలీ పేరు హర్ గర్ తిరంగా ర్యాలీ ఎగురీ ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు ఎగిరేయాలి ఎగరై తో ఎగరైతే జలూరి ఎగరైతే ఉన్నట్టే జంతులూరు ఇంకా ఎత్తుత లేదు ఎగరేస్తారా ప్రతి ఇంటి మీద ఒక జాతీయ జెండా పంద్ర ఆగస్టు రోజు ఎగిరాలి ఉదాహరణ ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో జాతీయ జెండాను ఎగిరేసి సాయంత్రం ఐదు నలభై ఐదు ఆరు మధ్యలో తిరిగి జాతీయ జెండాని అవగతనం చేయాలి అంటే దించాలి రాత్రిపూట జాతీయ జెండాలు ఇంటి మీద ఉంచుకోవడానికి అవకాశం ఉండదు నా ఆ కులం నా దీసుకులు నీది కులం నా దా పార్టీ ఏ పార్టీ లేదు మన దేశానికి స్వతంత్రం రాకపోతే స్వేచ్ఛావాయులు మనం మించుకోకపోతే ఈ కులాలు మతాలు అనేటువంటి పంచాయతీలు ఉంటుండేదో లేదో తెలియదు కానీ దేశానికి స్వతంత్రం సిద్ధించి మనమందరం ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంత ప్రశాంతంగా ఉంటుంది అంటే మనందరికీ రక్షణ కల్పిస్తుంది ఈ మూవన్నర జెండా మన జాతీయ జెండా అందుకనే అది గర్భిరంగా వారి పేరు ఇది బీజేపీ వల్ల వ్యాలియో కాంగ్రెస్ అన్న వ్యాలే కమ్యూనిస్టు అన్న వ్యాలియో కాదు ఈ దేశంలో ఉండి ఈ దేశంలో ఉంటూ ఈ దేశం సమ్ముధింటూ ఈ దేశంలో ఉంటున్న ప్రతి భారతీయుడు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ క్రీడ్ రేస్ ఇండియా అని గర్వంగా చెప్పుకునేటువంటి దేశంలో మనం అందరూ ఉన్నాం అనేక మంది అమరవీరులు భగత్ సింగ్ చంద్రశేఖర్ ఆజాద్ అల్లూరు సీతారామరాజు ఇట్లా అనేక మంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఉండేందుకు కొన్ని జాతీయ జండాను దించకుండా నా కాస సాధుడు కోసం మాట్లాడినటువంటి అనేక మంది ఆరుల వారసులు మనం మీరు చూస్తున్నాం ఈ మధ్యలో కొన్ని పిచ్చి దేశాలు కొన్ని పెద్ద దేశాలు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసినప్పుడు మన సైన్యం మన సైన్యం దాతర్ మీద మైనస్ నెల్ ఫైవ్ డిగ్రీల సెంటిగ్రామ్ లో మిమ్మల్ని రమ్మంటే మీ టీచర్లు అంటారు అలా వాన పడుతుందేమో పిల్లలకి జలుబు అవుతుందేమో అంటారు కానీ మనం ప్రశాంతంగా ఉండాలని మనం చల్లంగా ఉండాలని జమ్మూ కాశ్మీర్ బార్డర్ మీద మైనస్ నలభై డిగ్రీల టెంపరేచర్ లో కూడా సమానం మన కోసం తమ ప్రయాణాలు ఇస్తారు అటువంటి అనర్హులైనటువంటి సైన్యం వారసత్వమైనటువంటి మనం మన జెండా జాతీయ ఉండేటువంటి జెండాను కాపాడుకోవాలా కాపాడుకోవాలా సెల్ ఫోన్లు టీవీలు సీరియల్లు పనికిరాని పంచాయతీలు పక్కన పెట్టి ప్రతి భారతీయుడు ఆమె ఉన్నాం అని గౌరవంగా చెప్పుకున్నారు మన జాతీయ జెండా ఉండాలంటే హారి గారి జెండా ఎగరాల్సినటువంటి అవసరం ఉంది ఎగరేస్తారా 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 నిర్మూల్య విజయ్ రాలి ఎందుకు చేసినామంటే ఈ దేశ భావి భారత పౌరులు ఎవరు ఇది వాళ్ళందరికీ యాభై దాటితే ఇక వీళ్ళంతా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసిరు ఈ దేశం భవిష్యత్తులో ఎవరికోసం కోసం సురక్షితంగా ఎవరి కోసం ఎవరి కోసం ఉండాలా మీ ఉండాలి మీకోసం కోసం ఉండాలి ఈ దేశం నాది ఈ జెండా నాది ఈ జెండా మహమ్మారి పరచడాన్ని ఎవరైనా ఈ దేశం పొలిమేర దాడి దాకా తరిమి కొట్టమని చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోవాలి సంతోషం ఆడపిల్లలు ఎక్కువ మంది ర్యాలీలు వచ్చారు మన ఆపరేషన్ సింధూర్ భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేస్తే ఎవరు వైరు రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఆడబిడ్డలు ధైర్యంగా చెప్పాలి మీరు భయపడుతున్నారు ఎవరు వైరు రెండు యుద్ధ విమానాలు తీసుకొని ఇద్దరు అమ్మాయిలు పాకిస్తాన్ కో గంటల ఆపరేషన్ సింధూర్ ముగించుకొని వచ్చారు అట్లాంటి ఆడబిడ్డల అందుకని ఈ దేశం మీద ఈ దేశం మీద నాకు ప్రేమ ఉండాలి ఈ దేశం దేశం గురించి మాట్లాడతాను ఇది భావి భారత భావులు మీ అందరూ కూడా నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నాకు తెలుసు స్కూల్ బోటలు ఎంత ఇంపార్టెంటో స్కూల్లో టీచర్ చెప్పే క్లాసులు ఎంత ఇంపార్టెంట్ మీ స్కూల్ బ్ర ఉండాలంటే మీరు బాగా చదువుకోవాలంటే ముందు ఈ దేశం ప్రశాంతంగా ఉండాలి ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ఈ జెండా ఈ మూవన్నర జెండాని ఎవరు కూడా నష్టపరచకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది అందుకే మొత్తం వంగనది నేనే ఈ అని చెప్తారు అందుకనే చిన్నప్పటి నుంచి మీలో దేశభక్తిని భక్తిని ప్రతి పొందర ఆగస్ట్ ప్రతి చట్ట జరగని రోజు ఉదయం జాతీయ జెండా ఎగిరాసి రంగ తిరంగా వ్యాసా లోని ఇండియాలోని గర్వంగా చాటి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాలీ ఏర్పాటుగానే జరిగింది ఈ ర్యాలీలో ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ పాఠశాల రాజధాని నేను శిరస్వానికి నవ శుభాంజలు తెలియజేస్తా ఉన్నాను పిల్లలందరినీ ఇంత గొప్పగా ఇంకా డిసిప్లిన్ గా తీసుకొచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయు సోదరీ వర్లందరికీ కూడా మరొకసారి జో హింద్ జో తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ఏ స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్ని అంతే ప్రశాంతంగా అంతే ఓపికగా అంతే నిదానంగా ర్యాలీ ద్వారా మీ మీ పాఠశాలకు తీసుకెళ్లాలని మా ఉపాధ్యాయ సోదర సోదరి మనందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్

Oh my god. thank <sighs> you